Bambi the Reckoning one hour twenty minutes run time తో ఈ మూవీ పోస్టర్ ఏదో డిఫరెంట్ గా ఉంది అని అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంటే చూశాను. ఇంకా చూశాక నాకైతే యావరేజ్ అనిపించింది గైస్. మూవీ ప్లాట్కి వెళ్లే ముందు కొత్తగా మన వీడియోస్ అలా చూస్తున్న వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి కొత్త మూవీ రివ్యూస్ మిస్ కాకుండా ఉంటారు. స్టోరీ విషయానికి వస్తే సింపుల్ స్టోరీ లైన్. ఒక తల్లి కొడుకు కార్ యాక్సిడెంట్ లో చిక్కుకుపోతారు. అది కూడా అడవిలో వెళ్తుండగా. ఆ యాక్సిడెంట్ ఒక భయంకరమైన లేడీ వల్ల జరుగుతుంది. ఆ లేడీ చూడడానికి చాలా భయంకరంగా క్రూరమైన పళ్ళతో, భయపెట్టే కళ్ళతో, అంటే మీరు ఆల్రెడీ తమ్ముడైలో చూసే ఉంటారు, మనుషులు కనిపిస్తే దారుణంగా చంపుతూ ఉంటుంది. అసలు ఆ లేడీ అలా దేనికి చేస్తుంది, దాని ఫ్లాష్ బ్యాక్ ఏంటి, ఆ కుటుంబాన్ని దేనికి టార్గెట్ చేసి వెంటాడుతుంది, చివరకు ఏమైంది అన్నదే మూవీ యొక్క స్టోరీ. మూవీలో ప్లస్ పాయింట్ విషయానికి వస్తే గ్రాఫిక్స్ ఎలిమెంట్స్ మాత్రం బాగున్నాయి. అలాగే లేడీని భయంకరంగా డిజైన్ చేసిన తీరు కూడా చాలా బాగుంది. మనుషులు క్రమేణా లేడీని వేటాడడం వల్ల అది ఎంత క్రూరంగా మారుతుందో డైరెక్టర్ డాన్ అలెన్ రాసిన స్క్రిప్ట్ బాగుంది. అలానే నరేషన్ కూడా ఎంగేజింగ్ గా వెళ్ళడం, ఇంకా చివర్లో రివీల్ అయ్యే ఆ రీజన్, స్టార్టింగ్ నుంచి మంచి horror and thriller elements movie వెళ్ళడం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కూడా మూవీలో బాగుంది. కొన్ని చోట్ల సడన్ గా వచ్చే సీన్స్ కూడా కొన్ని భయపెట్టాయి. ఆ అడవిలో ఆ లేడీ ఆ చెట్లలో కలిసిపోయే విధంగా డిజైన్ చేయడం, లేడీ అటాక్ చేసినప్పుడు ఆ సీన్స్ అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. హెడ్స్ ని కొరికేయడం, అంటే మనుషుల హెడ్ ని కొరికేసి తినేయడం, ఇంకా మొండెం కాళ్ళు వేరు చేసే సీన్స్, ఇలా కొన్ని హర్రర్ ఎలిమెంట్స్ మూవీ వెళ్తుంది. చివర్లో ఒక సెంటిమెంట్ సీన్ కూడా యాడ్ చేశారు. ఇలా ఓకే పర్వాలేదు అనేలా వెళ్ళే నెరేటివ్. ఇంకా విన్స్ నైట్ సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. లొకేషన్ కూడా చాలా బాగా చూపించారు. ఇంకా కెమెరా వర్క్ కూడా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. అడల్ట్ కంటెంట్ అయితే ఏమీ లేదు. కొన్ని బ్రూటల్ గా చంపే సీన్స్ ఉన్నాయి. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే మ్యాక్స్ అందరికీ హాలీవుడ్ మూవీస్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ చూపించరు. ఈ మూవీ కూడా అందరికీ నచ్చదు కూడా. ఎలా ఉన్నా హాలీవుడ్ మూవీ చూస్తాను, స్టోరీతో పని లేదు, నాకు action elements and thrill and horror ఉంటే చాలు అనుకునే వారికి ఒకసారి చూడొచ్చు అనిపించింది. స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది. హాలీవుడ్ అంటేనే అంతే, స్లోగా వెళ్ళి స్పీడ్ గా ఎండ్ అవుతుంది. ఇది అలానే ఉంటుంది. ఈ హర్రర్ ఎలిమెంట్స్ కావాలని చూస్తే డిసప్పాయింట్ అవుతారు. జస్ట్ నార్మల్ మూవీ అంతే. ఇంకా ఒక ఇంటి చుట్టూ ఒక ఆరుగురు ఏడుగురు మనుషుల చుట్టూ తిరిగే మూవీ ఇది. పెద్దగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా చూడండి. ఇంకా ఈ మూవీకి నా rating two point two by five. Thanks for watching.